నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరు.
వనపర్తి జిల్లా కేంద్రంలోని శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం రోజు అయ్యలూరి రఘునాథ శర్మ మరియు వేద పండితులచే శ్రీ సీతారాముల కళ్యాణం కనుల పండుగగా నిర్వహించారు. మధ్యాహ్నం 12:59 గంటలకు శ్రీరామచంద్రుడు సీతమ్మ మెడలో మంగళసూత్రం కట్టారు. అనంతరం తలంబ్రాల ఉత్సవం ఘనంగా నిర్వహించారు. అత్యంత వైభవంగా నిర్వహించిన కళ్యాణాన్ని కనులారా తిలకించేందుకు భక్త కోటి ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. భక్తులకు నిర్వాహకులు పానకం, అన్నప్రసాదం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వనపర్తి పట్టణ ప్రముఖులు, భక్తులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సీతారామే నామధేయస్య మంజులా నామ్ని ఉదనకం కమండాల గోత్రోద్భవస్య రమేష్ గౌడ్ నామధేయ శైలజా నామ్ని భుజేంద్ర గోత్రోద్భవస్య వెంకటయ్య నామధేయస్య పద్మమ్మ నామధేయస్య గంధశీల గోత్రోద్భవస్య కొట్ర శ్రీలక్ష్మీ నామ్ని పానగంటి గోత్రోద్భవస్య రామస్వామి నామధేయస్య అంజనమ్మ నామ్ని అయినకుల గోత్రోద్భవస్య కటకం సుధాకర నామధేయస్య సరస్వతి నామ్ని పిల్లకల గోత్రోద్భవస్య దోశ దీపాలి నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్య ముద్రల గోత్రోద్భవస్య చావాల గోత్రోద్భవస్య మేఘాలి నామధేయస్య కల్పనా నామ్ని కమండాల గోత్రోద్భవస్య సుర గోత్రోద్భవస్య సమరసింహారి నామధేయస్య సుసంతాన గోత్రోద్భవస్య కవితా నామధేయస్య
క్రోధినామ సంవత్సరంలో స్వామివారు అక్కడ అయోధ్యలో
అంతర్ప్రతిష్ఠ నారాయణ నారాయణ ఏ వేదగుం. అలాగే స్వామి బ్రహ్మణ్యదేవకే పుత్రో బ్రహ్మణ్యమధుసూదనో సర్వభూత ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్ర గోవింద రామచంద్ర మహారాజ్ కి బోలో సీతామాయి. మాంగళ్య దేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ప్రణామ గురువైరాచార్యే సంకృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకట గోవింద బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం.
తలంబ్రాలు అవుతున్నాయి మన స్వామివారికి. అదేవిధంగా భద్రాచలం యొక్క తలంబ్రాలు ఆర్టీసీ వాళ్ళు మనకు ఏర్పాటు.
రామచంద్ర మహారాజ్ కి బోల్ సీతామాయి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మీరు చెప్తే అయోధ్యకి వినపడాలి రాముల వారికి, బాలరాముడికి. జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్.